Hi friends, welcome to crypto Informatica YouTube channel. మనం ఈ వీడియోలో మనం ఫ్రీగా ఎర్న్ చేస్తున్నటువంటి 30 వెబ్సైట్లలో ఎంత ఫాస్ట్గా క్లెయిమింగ్ అనేది చేసుకోవచ్చు అనే విషయాన్ని తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నానండి. సో నేను ఒక బ్రౌజర్లో ఈ వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఒక లైన్లో అమర్చి పెట్టుకున్నాను అనమాట. సో ఈ అలైన్మెంట్ చేయడం ద్వారా ఇక్కడ క్లెయిమింగ్ అనేటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో అది ఇమీడియట్గా మనకు రెడీ అయిపోతుంది. సో దాని ద్వారా మనకు టైం అనేది వేస్ట్ అవ్వకుండా కేవలం కొన్ని నిమిషాల్లోనే 3 నుంచి 4 నిమిషాల్లోనే మనం క్లెయిమింగ్ అనేది చేయొచ్చు అనమాట. సో అది ఇప్పుడు ఎలా చేస్తున్నానో చూడండి. ఇప్పుడు చూడండి, ఫాసెట్ టాన్ సైట్లో క్లెయిమ్ చేసేసాను, లైట్ పిక్ సైట్లో క్లెయిమ్ క్లిక్ చేశాను, దాని తర్వాత పోల్ పిక్లో క్లెయిమ్ క్లిక్ చేశాను, దాని తర్వాత సోల్ పిక్లో క్లెయిమ్ క్లిక్ చేశాను, దాని తర్వాత టాన్ పిక్ కంప్లీట్, దాని తర్వాత డోజీ పిక్ క్లెయిమ్ కంప్లీట్, దాని తర్వాత బిఎన్బి పిక్ టైం కంప్లీట్ అయింది, తర్వాత ట్రాన్ పిక్, దాని తర్వాత సోల్ పిక్, దాని తర్వాత Tron pick, Tron Kong, Ton Kong, BNB కాంగ్లో claim చేశానండి. సో దాని తర్వాత ఎల్టీసీ కాంగ్, దాని తర్వాత టీఆర్ఎక్స్ ఫాస్ట్ లైవ్, దాని తర్వాత ట్రాన్ పే ఓపెన్ చేశానండి. సో ఇక్కడ లీస్ట్ సింబల్ ఏదైతే ఉందో అది క్లిక్ చేశాను, వెరిఫై మీద క్లిక్ చేశాను. దాని తర్వాత ఫ్రీ బిట్కో రోల్ మీద క్లిక్ చేసేసాను. దాని తర్వాత ఫ్రీ బిఎన్బిఏఐ రోల్ మీద క్లిక్ చేస్తున్నాను చూడండి, కంప్లీట్ అయింది. దాని తర్వాత easy TRX ready to claim మీద క్లిక్ చేశాను. దాని తర్వాత ఇలా పేజ్ ఓపెన్ అయింది. ఇమేజ్ క్యాప్చా బదులు cloud fair turn style click చేశాను. సో దాని తర్వాత ఇక్కడ ఒక 10 సెకండ్స్ వెయిట్ చేయాలన్నమాట. So ready to claim click చేశాను, కంప్లీట్ అయింది. దాని తర్వాత easy light ready to claim మీద క్లిక్ చేశాను. Image captcha Cloudflare turnstile. So ready to claim click చేశాను. దాని తర్వాత last site easy doge ready to claim మీద క్లిక్ చేశాను. దాని తర్వాత ఇమేజ్ క్యాప్చా బదులు cloud fair turn style click చేశాను. తర్వాత ఇక్కడ వెరిఫై అనేటువంటి ఆప్షన్ వస్తుంది, క్లెయిమ్ అనే ఆప్షన్, క్లెయిమ్ మీద క్లిక్ చేస్తున్నా. సో చూడండి, రెడీ టు క్లెయిమ్ కంప్లీట్ అయింది. సో ఇదంతా చేయడానికి నాకు ఎంత టైం పట్టింది అని అంటే, నేను వీడియో స్టార్ట్ చేసింది 2 నిమిషాల 54 సెకండ్స్ ఇప్పుడు అయిందనమాట. అంటే కేవలం 3 నిమిషాలలో మన దగ్గర ఉన్నటువంటి ఈ 30 వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో వీటిలలో క్లెయిమింగ్ అనేది ఫాస్ట్గా చేసుకోవచ్చు. సో ఈ క్లెయిమింగ్ అనేది మీరు చేసుకోవాలి ఈ విధంగా ఫాస్ట్గా, టైం వేస్ట్ కాకుండా. ప్రతి గంటలో కేవలం మీరు 3 నిమిషాల టైం కేటాయిస్తే సరిపోతుందండి. ఈ వెబ్సైట్లు అన్నిట్లలో కూడా మీరు ఫాస్ట్గా క్లెయిమ్ అనేది చేసుకోవచ్చు. సో ఇలా క్లెయిమ్ చేసుకోవాలి అంటే మీరు ఏదో ఒక బ్రౌజర్లో, మీ దగ్గర బ్రేవ్ బ్రౌజర్ ఉండొచ్చు, లేకపోతే మిస్సెస్ బ్రౌజర్ ఉండొచ్చు, లేకపోతే గూగుల్ క్రోమ్ ఉండొచ్చు. సో ఇలా ఏదైనా ఉండొచ్చు అండి. నేను బ్రేవ్ బ్రౌజర్ ఓపెన్ చేస్తున్నా. మీరు దేంట్లోనైనా ఇదే ప్రాసెస్ అండి. ఇదే ప్రాసెస్లో మీరు సెట్ చేసుకోండి. ఏ విధంగా సెట్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను చూడండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మీకు మొత్తం 30 లింక్స్ ఉంటాయి. ఆ లింక్స్ని యూజ్ చేసి చేసుకోండి. సో ఇప్పుడు నేను నా బ్రౌజర్ ఏదైతే ఉందో బ్రౌజర్కి ఇక్కడ ఒక నంబర్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నాకు 30 అని కనిపిస్తుంది. ఇది బ్రేవ్ బ్రౌజర్. కొంతమందికి ఈ పైన కానీ ఎక్కడో చోట ఒక నంబర్ అనేది ఉంటుంది. ఈ ట్యాబ్ నంబర్ ఏదైతే ఉందో ఆ ట్యాబ్ నెంబర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ట్యాబ్స్ అన్ని చూపిస్తూ ఉంటుంది. చూపించిన తర్వాత ఇక్కడ 3 నిలువు చుక్కలు ఏవైతే ఉన్నాయో దాని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్లోజ్ ఆల్ ట్యాబ్స్ అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద నేను క్లిక్ చేస్తున్నానండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ close all tabs and groups అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే ఇప్పుడు నా బ్రౌజర్ ఏదైతే ఉందో దీంట్లో ఒక్కటంటే ఒక్కటి కూడా ట్యాబ్ అనేది ఓపెన్గా లేదనమాట. సో అన్నీ క్లోజ్ అయిపోయినాయి. సో ఈ విధంగా ఫస్ట్ మీరు ట్యాబ్స్ ఏ అయితే ఉన్నాయో, అన్నెసరీ ట్యాబ్స్ ఏ అయితే ఉన్నాయో వాటన్నిటిని క్లోజ్ చేసేసుకోవాలి. క్లోజ్ చేసుకున్న తర్వాత ఈ వీడియో డిస్క్రిప్షన్లో మీకు ఈ విధంగా 30 సైట్స్ క్లియర్గా ఇచ్చుంటానండి. జస్ట్ మీరు చేయాల్సిందేం లేదు, ఫస్ట్ సైట్ మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఫాసెట్ BTC option ఏదైతే ఉందో అది క్లిక్ చేసేసేయండి. క్లిక్ చేసి ఇక్కడ సైట్ వచ్చేసింది. దాని తర్వాత మళ్ళీ లింక్స్ ఓపెన్ చేయండి. సెకండ్ది ఓపెన్ చేసి ఫాసెట్ BCT ఏదైతే ఉందో దాన్ని అరేంజ్ చేసేసుకోండి. దాని తర్వాత మూడోది ట్రాన్ కూడా ఓపెన్ చేసేసి ఫాసెట్ ట్రాన్ రెడీ. దాని తర్వాత XRP నాలుగోది క్లిక్ చేశానండి. సో ఈ విధంగా ఫాసెట్ XRP కూడా ఇక్కడ రెడీ అయిపోయింది. దాని తర్వాత లింక్ BNB open చేశానండి. ఇక్కడ BNB ఏదైతే ఉందో అది ఓపెన్ అయిపోయింది. ఇక్కడ చూడండి, ప్రతి వెబ్సైట్ లింక్ ఏదైతే ఉందో దాని మీద నేను క్లిక్ చేశానండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ట్యాబ్ నెంబర్ మీద 30 కనిపిస్తుంది చూడండి. ఈ ట్యాబ్ నెంబర్ 30 మీద మీరు క్లిక్ చేస్తే మీరు పైకి కిందికి అంటే ఏ ట్యాబ్ ఎప్పుడు కావాలన్నా కానీ అప్పుడు ఓపెన్ చేసి క్లెయిమ్ చేయొచ్చండి. సో ఇక్కడ మీకు టైం అనేది 1 అవర్ ఎప్పుడైతే కంప్లీట్ అయిద్దో అప్పుడు మీరు జస్ట్ ఆటోమేటిక్గా ఇలా ఓపెన్ చేసి జస్ట్ ఇలా అనేస్తే ఇక్కడే మీకు క్లెయిమ్ అనేటటువంటి ఆప్షన్ అనేది రెడీమేడ్గా చూయిచ్చేస్తుంటుంది అనమాట. ఒకవేళ 1 or 2 సెకండ్స్లో రీఫ్రెష్ అయ్యి క్లెయిమ్ అనేటటువంటి ఆప్షన్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా మీరు 30 ట్యాబ్స్ అయితే ఉన్నాయో వాటన్నిటిని మీరు అరేంజ్ చేసుకోండి. దాంతోపాటు ఒకవేళ తెలియక మీరు ఎప్పుడైనా కానీ చూడండి, ఈ ట్యాబ్ ఏదైతే ఉందో అది క్లిక్ చేశాను, మళ్ళీ అండూ కొట్టాను. ఇక్కడ చూడండి, మీరు తెలియక మర్చిపోయి ఎప్పుడైనా కానీ ఇక్కడ క్లోజ్ అనేటటువంటి ఆప్షన్ కొట్టారనుకోండి, ఇక్కడ అండూ అని వస్తుంది చూడండి. ఈ అండూ అనేటటువంటి ఆప్షన్ మీద మీరు క్లిక్ చేస్తే మళ్ళీ మీ ట్యాబ్ అనేది రీసెట్ అయిపోద్ది. ఈ 30 సైట్లనే ఈ విధంగా అరేంజ్ చేసేసుకుంటే మీరు విత్ ఇన్ 3 మినిట్స్ అంటే 3 నిమిషాల్లోనే 30 వెబ్సైట్లలో మీరు క్లెయిమ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇంకొక విషయం ఏంటి అంటే ఈ విధంగా అరేంజ్ చేసుకోవడం వల్ల కొన్నిసార్లు ఇక్కడ చూడండి, నేను ఈ షార్ట్ కట్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని అంటే అప్లికేషన్స్ నేను డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసి పెట్టుకున్నా. కానీ ఎప్పుడైతే మన మొబైల్ అనేది అప్డేట్ చేసుకుంటామో, సాఫ్ట్వేర్ అనేది అప్డేట్ అయినప్పుడు ఇలా క్లిక్ చేస్తే short cut is not working, short work is invalid అనేసి పడుతుంది చూడండి. సో ఈ షార్ట్ కట్స్ అనేవి చాలామందికి వర్క్ అవ్వవు అనమాట. ఎందుకు అని అంటే సాఫ్ట్వేర్, మీ మొబైల్ సాఫ్ట్వేర్ అనేది ఎప్పుడైతే అప్డేట్ అవుతుందో అప్డేట్ అయిన ప్రతిసారి ఇక్కడ ఉన్నటువంటి ట్యాబ్స్ అనేవి ఇన్వాలిడ్ అవుతాయి అన్నమాట. సో మళ్ళీ మీరు అరేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. దాని బదులు మీరు సింపుల్గా ఇక్కడ బ్రౌజర్ ఏదైతే ఉందో మీ బ్రౌజర్లో 30 ట్యాబ్స్ ఈ విధంగా అరేంజ్ చేసి పెట్టుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఈ కేవలం ఈ 30 అనేటటువంటి ట్యాబ్ నంబర్ ఏదైతే ఉందో దీని ద్వారానే మీరు మొత్తం వర్క్ అనేది ఇక్కడ కంప్లీట్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ట్యాబ్ చూడండి, 30 అనేటువంటి నంబర్ ఏదైతే ఉందో దీని మీద క్లిక్ చేసేసి మీ వర్క్ ఏదైతే ఉందో అది మీరు కంప్లీట్ చేసేసుకోవచ్చు. దాంతోపాటు ఇంకా మీరు కావాలంటే ఇక్కడ చూడండి, ట్యాబ్లో కింద బుక్ మార్క్ సింబల్ ఉంది. ఈ బుక్ మార్క్ సింబల్ అనేది మీరు క్లిక్ చేసి పెట్టేసుకున్నారనుకోండి, ఇంకా ఎప్పటికీ కూడా ఈ సైట్ అనేది అసలు డిలీట్ అయితే అవ్వనే అవ్వదన్నమాట. చూడండి, ఇక్కడ బుక్ మార్క్ సింబల్ ఏదైతే ఉందో దాన్ని నేను క్లిక్ చేస్తున్నా. సో ఈ బుక్ మార్క్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా మీ బ్రౌజర్లో ఈ ట్యాబ్ అనేది ఇంకా పర్మనెంట్గా ఉండిపోద్ది అనమాట, మీకై మీరు బుక్ మార్క్స్ నుంచి తీసేసే వరకు. సో ఇది ప్రాసెస్ అనమాట. సో ఇప్పుడు బ్రేవ్ బ్రౌజర్లో ఈ కిందనే బుక్ మార్క్ సింబల్ ఉంది కాబట్టి బుక్ మార్క్ సింబల్లో నేను యాడ్ చేసేస్తున్నా. కొంతమందికి ఈ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఈ ఆప్షన్స్ క్లిక్ చేసి అక్కడ యాడ్ టు బుక్ మార్క్స్ అని వస్తుంది. సో అక్కడ మీరు యాడ్ టు బుక్ మార్క్ అనేటటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో అది క్లిక్ చేసి మీరు బుక్ మార్క్స్లో పెట్టుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, ఈ బుక్ మార్క్స్ ఆప్షన్స్లో నేను సేవ్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ బ్రౌజర్ ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద నేను క్లిక్ చేస్తున్నాను చూడండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి బుక్ మార్క్స్ అనేటటువంటి ఒక ఆప్షన్ ఉంది చూడండి, ఇదిగోండి ఇక్కడ బుక్ మార్క్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేశాను. నా దగ్గర ఆల్రెడీ బుక్ మార్క్స్లో 32 సైట్లు సేవ్ అయిపోయి ఉన్నాయండి. సో ఒకవేళ మన దగ్గర ఉన్నటువంటి ఏమన్నా వర్క్ కాకపోతే ఇక్కడ ఓపెన్ చేసి ఇక్కడే ఉన్నటువంటి లింక్స్ ఏవైతే ఉన్నాయో వీటి మీద టచ్ చేసినా కానీ, అంటే మీరు ప్రతిసారి వీడియోస్ వెతకాల్సిన అవసరం లేకుండా, గ్రూప్లో లింక్స్ కోసం కూడా మీరు వెతకాల్సిన అవసరం లేకుండా బుక్ మార్క్స్లో ఈ విధంగా మీకు 30 సైట్ల లింకులు సేవ్ అయిపోతాయి అన్నమాట. సో ఒకవేళ ఎప్పుడన్నా కానీ మీకు అంటే పొరపాటున బ్రౌజరు ఇవన్నీ అప్డేట్ అయినప్పుడు కూడా ఏమన్నా మిస్ అయినా కానీ ఈ బుక్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో వీటి మీద క్లిక్ చేసినా కానీ మళ్ళీ మీకు తిరిగి ఈ 30 ట్యాబ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ విధంగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ విధంగా మీరు ఒక మీ బ్రౌజర్, ఏ బ్రౌజర్ అయినా ఓకేనండి, బ్రేవ్ బ్రౌజర్ కానీ, మిస్సెస్ బ్రౌజర్ కానీ, లేకపోతే క్రోమ్ కానీ, దీంట్లో దేంట్లోనైనా కానీ ఈ విధంగా అరేంజ్ చేసుకోండి. అరేంజ్ చేసుకొని కేవలం మీరు ఒక గంటలో 3 నిమిషాలు కేటాయిస్తే సరిపోతుందండి. 3 నిమిషాలలో ఈ సైట్స్ అన్నిట్లో కూడా మీరు క్లెయిమింగ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు యూజ్ అయింది అనుకుంటున్నా. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన CRYPTO INFORMATIKA YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ లేదా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ మీకు క్రిప్టో మైనింగ్ గురించి అన్ని అప్డేట్స్ అనేవి తెలుస్తుంటాయి. Thank you అండి. Thank you everyone. Thank you very much.